నమస్తే అండి, నా పేరు మేదర గంగాభవాని కుమారు. అద్దంకి పురపాలక సంఘం 9వ సచివాలయం 18వ వార్డులో నేను వాలంటీర్గా నిధులు నిర్వర్తిస్తున్నాను. ఈ మధ్యకాలంలో వాలంటీర్లకు వేతనాలు సరిపోవట్లేదు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తారని పత్రికా మాధ్యమాల్లో న్యూస్లు అనేది వైరల్ అయినాయి. ఈ వార్తని మేము ఖండిస్తున్నాము, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము కూడా. అద్దంకి పట్టణంలో కూడా ఏ ఒక్క వాలంటీర్ కూడా సక్రమంగా నిధులు నిర్వర్తిస్తున్నారు. నిన్న ఆడుదాం ఆంధ్రాకి నిన్న అందరూ ప్రతి ఒక్కరు హాజరయ్యారు, ఈ రోజు హాజరవుతున్నారు. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ముగించే వరకు కూడా ప్రతి ఒక్క వాలంటీరు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో పాల్గొంటారు, పాల్గొంటూనే ఉంటారు. ఎటువంటి ధర్నాలకు, ఎటువంటి రాస్తారోకలకు మా వాలంటీర్స్ ఎవరు కూడా సపోర్ట్గా వెళ్ళరు, ఉండరండి. మేము జగన్ గారి గవర్నమెంట్కి పూర్తిగా సపోర్ట్గా ఉన్నాము. ఆయన ఇస్తుంది గౌరవ వేతనం, జీతం కాదు. 5,000 గౌరవ వేతనం అన్నారు. అవి వ్యవస్థ దేశానికి ఆదర్శంగా ఉంది. పైగా మార్చి నెల నుంచి తెలంగాణ నూతన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ మార్చి నెల నుంచి అక్కడ కూడా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు పెట్టే ఏ ఒక్కదానికి కూడా మేము తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు వేతనాలు పెంచుతామని అన్నారు. ఇట్లాంటి వాటికి మేము లొంగము. మా సపోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి.